తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మార్చి నెలలో వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది? రాశి వారికి సంబంధించి పరిహారాలు అంటే ఏంటమ్మా?
రాశిలో వృషభ రాశి వారి కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత రోహిణి నక్షత్రం, మృగశిర ప్రథమ ద్వితీయ. ఏ విధంగా ఉండబోతుందంటే శుభారంభంగానే ఉంది. మార్చి నెల అన్ని విధాలా కూడా బాగుంది. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని కుటుంబంలో కుటుంబ పరంగా గౌరవం, నమ్మకం అద్భుతంగా ఏర్పడతాయి. అంటే సమాజంలో ఎప్పుడు కూడానండి ఒకటే గుర్తుపెట్టుకోమ్మా, మనకి గౌరవం నమ్మకం పెరగాలంటే మనం చేసే పనిలో డిటర్మినేషన్ కావాలి, డెడికేషన్ కావాలి. అప్పుడు ఎలా ఉంటుంది, తప్పనిసరిగా దూసుకెళ్ళిపోతాం కోర్టు వ్యవహారాల్లో కానీ, తర్వాత ఏదైనా సరే రాజకీయంగా కానీ, లేకపోతే వృత్తిపరంగా కానీ, ఉద్యోగస్తులు కానీ, కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే వాళ్ళకు కూడా ఈ గౌరవం అనేది చాలా అవసరం. కాబట్టి దాని పరంగా మీరు సంఘంలో తలెత్తుకుని నిలబడతారు అని చెప్పుకోవచ్చు. ఈ మాసం మీకు అంత బాగుంది. తర్వాత వివాహాది ప్రయత్నాలు చేశాము, ఇంకా వాళ్ళు ఏం చెప్పట్లేదు, మనకు ఫోన్ వచ్చి రావాలి, రావడం లేదు అని ఓ లాక్కొని పీక్కొని బాధపడి అదేం వద్దు, ఆగండి కాస్తంత. ఏం లేదు, ఓరిమి అనేది చాలా కావాలి. మనం అన్ని విధాల కూరిమితో ఉంటే, ఓరిమితో ఉంటే మనకు సక్సెస్ రేటు ఉంటుంది. అందువలన వివాహాది శుభకార్యాల నిమిత్తం మీరు చేసిన ప్రయత్నాలు సక్సెస్ అవ్వడానికి కొంచెం టైం ఉంది. అందుకని దానికి కాస్తంత ఓపిక అవసరం. ఆ తర్వాత ముఖ్యంగా మూడో విషయంలో బాధ్యతాయుతంగా వ్యాపారంలో మీరు ముందుకు ఎదగాలంటే చాలా బాధ్యతగా, ఎవరి మీద don't depend on others, అది మీరు ఉన్నట్లయితే డెఫినెట్గా సక్సెస్ అవుతారమ్మా. వీళ్ళు ఈ రాశి వాళ్ళు వ్యాపారంలో సక్సెస్ కావాలంటే ఇతరుల మీద ఆధారపడి మనవాడే చేసేస్తాడు, మనవా మనవాడు చూసేస్తాడు, మా వాడు ఉన్నాడండి, అలాంటి మాటలు మనకొద్దు. మన స్వయం కృషే మనకి శ్రీరామ రక్ష.
అమ్మ, ఇప్పుడు విద్యార్థులకు కానీ అంటే విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నా ఉన్న వాళ్ళకి కూడా అక్కడ ఏ విధంగా ఉంటుందమ్మా?
విదేశీయానం చేసే వాళ్ళకి వాళ్ళకి కూడా రాణింపు కనపడుతుందమ్మా. వీళ్ళు కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే విదేశీయానంలో వీళ్ళకి అక్కడ వాళ్ళు ఎవరైనా కూడా స్పాన్సర్డ్ చేసేటటువంటి అది ఆ రకమైనటువంటి రాహు యొక్క అనుగ్రహం కనపడుతుంది. అందువల్ల లెవెన్త్ హౌస్లో రాహు ఉన్నాడు కాబట్టి మనకి చూసినట్లయితే కనుక వీళ్ళకి విదేశీయానం సక్సెస్ అయ్యేటటువంటి విధానం కనపడుతుంది మాసంలో. గట్టి పట్టు పట్టండి, పట్టు పట్టామా అంటే తప్పనిసరిగా నెగ్గి తీరాల. ఆ విధంగా ఉంటే కనుక మీకు అన్ని విధాలా బాగుంటుంది. తర్వాత ఇంకొకటి ఇంకొక విషయం ఏమిటంటే కనుక కొన్ని కొన్ని గ్రహ సంచారాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి, బాగున్నాయి, ఆహా ఓహో అని అనుకున్నప్పటికీ కూడా చిన్న చిన్న అంటే ఏంటంటే మన మాట వలన కానీ, మన యొక్క దృష్టుల వల్ల కానీ, లేకపోతే ఏదైనా సరే మన వాళ్లే కదా అని మనం చెప్పినటువంటి మాటలు కోటలు దాటి అవి వేరే వాళ్ళకి నెగటివ్గా చేరే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ నోటి మాట ఎప్పుడు కూడా నా మాటే శాసనం అన్నట్టుగా ఉండదు. అప్పుడప్పుడు కొంచెం తలకాయ నొప్పులు కూడా వస్తాయి. వివాదాస్పదమైనటువంటి విషయాల్లో కానీ, ఆ తర్వాత ఏదైనా సరే మనము మనకు తోచింది గబుక్కున ఆ విషయం నాకు తెలుసు అని మాట్లాడేస్తూ ఉంటాం కదా, అలా మాట్లాడినా కూడా వాళ్ళు వెనక వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు తగినట్టుగా మార్చుకొని వేరే వాళ్ళకి చేరవేయడం వల్ల మీరు బద్నాం అవుతారు. అందుకని కొంచెం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మన నాలుకని హితంగా మితంగా వాడండి, ప్రియంగా మాట్లాడండి.
ఇప్పుడు అమ్మ కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారు కదమ్మా, అసలు ఈ నెలలో వాళ్ళకి రిజల్ట్ ఏ విధంగా ఉంటుందంటారు?
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఒక కొలుక్కి వస్తాయమ్మా, ఒక కొలుక్కి వస్తాయి. తర్వాత ఏంటంటే కనుక వీళ్ళకి అంటే ఇప్పుడు ఈ మాసంలో కాస్త ఇంచుమించు అంతా పాజిటివే కనపడుతుంది మనకి. అందువల్ల ఒక కొలుక్కి రావడం, తర్వాత ఏంటంటే కనుక కొంచెం మనము ఇంకా అంటే ఎలర్ట్గా ఉండాలి. అంటే ఏంటంటే ఇప్పుడు వాయిదా పడింది, వాయిదా ఎప్పటికి పడింది, ఎలా పడింది, ఏంటండి, ఏం మాట్లాడుకోవాలి మనం వాళ్ళతోటి, వాళ్ళ లాయర్ తోటి. ఇప్పుడు కనెక్షనిటీ అంటే కనెక్టివిటీ ఎప్పుడు ఉండాలి. కనెక్షన్ అనేది మనం పోగొట్టుకోకూడదు. మనం పర్వాలేదు మన మన మా లాయర్ గారు చేసేస్తారు అంటే కుదరదు. మనం ప్రతిదీ కూడా తెలుసుకుంటూ ఉండాలి. ఆరోగ్యం బాగుంది, ఆర్థిక లావాదేవీలు బాగున్నాయి. నిజంగా చెప్పాలంటే కనుక అనుకున్న విధంగా అనుకున్న పనులు సక్రమంగా సంతోషంగా మీకు తిరుగులేదు పొండి అన్నట్టుగా ఉంది ఈ మాసం. అసలు చూసుకోక్కర్లేదమ్మా వృషభరాశి వారికి శుభంగా ఉంటుంది. శుభస్య శీఘ్రంగా అన్ని పనులు మొదలు పెట్టుకోవచ్చు.
అంటే ఈ రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా?
ఏం లేదమ్మా, అంతా బాగుంది. ఆరోగ్యం భాస్కరాది చేత భార భాస్కరుడైనటువంటి దినకరుడు దినకరుడికి ప్రతిరోజు ఓం సూర్యాయ నమః అని మూడు సార్లు అనుకోండి, మూడు సార్లు అర్ఘ్యం ఇవ్వండి. ఆరోగ్యానికి తిరగలేదు. ఆలోచనలకి కూడా బాగున్నాయి, ఆలోచనలు సక్రమంగా ఉన్నాయి. అద్భుతమైనటువంటి ఆలోచనలతో మంచి శుభఘడియలు మీకు రాబోతున్నాయి. అన్ని విధాలా బాగుంది. మీరు చేయాల్సింది ఒక్కటేనండి, బాగా గుర్తుపెట్టుకోండి. గురు నిమిత్తం గురు చరిత్ర పారాయణ చేయడం కానీ, శనగపిండితో చేసిన మిఠాయిలు గురువారం పూట పేదవాళ్ళకి కనీసం తొమ్మండుగురికి లడ్డూలు పంచి వాళ్ళకి భోజనం దానం చేస్తే అద్భుతమైనటువంటి, అసలు మీకు ఇంకా దేనికి కూడా బ్రేక్స్ ఉండవు. ఆ గురు అనుగ్రహం ఒక్కటే ఉంటే కనుక మీరు అష్టైశ్వర్యవంతుడే.
అమ్మ ఇప్పుడు సినిమా పరిశ్రమకి సంబంధించి కానీ రాజకీయ నాయకులకి అసలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా మీరు. ఇది వృషభ రాశి అంటేనే శుక్రుడు, శుక్రుడు అంటే సినిమాలు, సిని నటన, ఈ సినిమాలు, టీవీ రంగం వాళ్ళు వీళ్ళందరూ కూడా దీనిలోకే వస్తారు. అందువల్ల వీళ్ళు అంటే ఆ యొక్క శుక్ర అనుగ్రహం ఉంటేనే ఒక వెలుగు వెలుగుతాం అనమాట. మన ముఖం ట్యూబ్లైట్లా వెలిగిపోతుందంటే శుక్రుడు ఎక్కడున్నాడు మీకు జాతకంలో అని అంటు అనుకుంటూ ఉంటాం. అందువల్ల మంచి పరిస్థితులే కనపడుతున్నాయమ్మా. అయితే ఏంటంటే అందరినీ నమ్మి మోసపోయే ప్రక్రియ కూడా కనపడుతుంది. అందువల్ల కొంచెం కొన్ని విషయాల్లో మనం మన జాగ్రత్తలో మనం ఉండడం అనేది మంచిది. అంతే, అంటే బోల్డ్గా అన్నీ షేర్ చేసుకోకుండా నేను దానిలోకి నన్ను అడిగారు, దీనిలోకి నన్ను అడిగారని ఈ యొక్క మన నోటితో మనం చెప్పేటటువంటివి బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క ఘోష, నరఘోష అంటాం కదా, తగిలే సూచనలు ఉన్నాయి. అందుకని టీవీ సినీ రంగంలో ఉన్నవాళ్ళు, నటన పరంగా వృత్తులు, నటన పరమైనటువంటి వృత్తుల్లో ఉన్నవాళ్ళు కొంచెం గుట్టుగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. పూర్తిగా మీరు మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. మీరు చక్కగా లక్ష్మీ ఆరాధన, లక్ష్మీ అష్టోత్తరం, శుక్రవారం పూట అమ్మవారి దర్శనం, అమ్మవారికి పూజ చేసుకుంటే అన్ని విధాల యోగదాయకంగా
అంటే ఇదే పరిహారంగా చేసుకో
చేసుకోవచ్చు. ఈ పరిహారం బాగుంటుంది. శుక్రవారం మంగళవారాల్లో ఎవరికైనా సరే పేదవాళ్ళకి వస్త్రాలు దానం చేస్తే చాలా మంచిది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.